హలో అండి. మనందరికీ తెలుసు అచ్చుల ముగ్గులంటే ఏంటి అనేది. ఈరోజు నేను గుమ్మం నిండుగా వేసుకోవటానికి ఇట్లాంటి కార్డ్‌బోర్డ్ షీట్‌తో నేను అచ్చులనైతే తయారు చేసినాను. మీకు నచ్చిన డిజైన్ మంచిగా పెన్సిల్‌తో వేసుకోండి. నేను ఇక్కడైతే సైడ్స్‌న 2 ఫ్లవర్స్‌ని వేసేసి మధ్యలో స్వస్తిక్‌ని వేశాను. స్వస్తిక్ షేప్ నీట్‌గా రావడానికి స్కేల్‌ని ఉపయోగించాను. ఇట్లాంటి చిన్న చిన్న ఫ్లవర్స్, ఆకులు, మీకు నచ్చిన పెద్ద పెద్ద ముగ్గులు ఉంటాయి కదా! అంటే చుక్కల ముగ్గులు కానీ, లేదంటే మెలకల ముగ్గులు కూడా నీట్‌గా మీకు నచ్చినవి వేసుకోవచ్చు. అదే బయట షాప్‌లో మనకి అలాంటి మోడల్స్ దొరకవు కదా! ఆ తర్వాత ఇట్లాంటి సూదిని తీసుకొని ఆ ఫ్లవర్స్‌ని మనం ఏదైతే షేప్ వేసుకున్నామో దానికి హోల్స్‌ని పెట్టుకొని ఇంకా కార్డ్‌బోర్డ్‌ని కట్ చేసుకొని తీసుకున్నారు అంటే మనకి అచ్చులు రెడీ అయిపోతుంది. ఇట్లాగా గుమ్మం ముందు వేసుకోవడానికి తయారు చేసుకున్నాను. లేదు అంటే చిన్న చిన్న డబ్బాలైతే ఎన్ని వేసినా కానీ చాలాసేపు పడుతుంది. అది గుమ్మం నిండుగా వేసుకోవడానికి ఇలాంటివి అనుకోండి ఎంత అందంగా ఉంటుంది కదా! ఇట్లా ముగ్గును వేసుకొని మీరు ట్యాప్ చేసినా కానీ ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఎలా అనిపించింది నా చిన్న ఈ ఐడియా? మీకు నచ్చితే డెఫినెట్‌గా ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి. బై the way, ఈ రోజు నేను వేసుకున్న ఈ డ్రెస్ చాలా బ్యూటిఫుల్‌గా ఉంది కదా! టాప్ రైట్ కార్నర్‌లో ట్యాగ్ చేస్తాను, చెక్. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆఫర్‌లో వస్తుంది. మిస్ అవ్వకండి.